Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి, అలాగనే మంగళవారం, శుక్రవారం రోజుల్లో అమ్మకు పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటంటే, చాలామంది హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా మధ్య ఇలాంటి గొడవలు రాకుండా ఉండాలి అంటే కనుక ఏదైనా పరిహారం ఉందా అని చాలామంది అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళందరి కోసం ఒక చిటికెడు పసుపు ఉంటే చాలండి, మనకు ఇష్టమైన వాళ్ళు మనం వశం అవుతారని ఒక ఐవికంగా చెప్పబడిందండి. అంతటి శక్తి ఉందండి చిటికెడు పసుపుకి. మరి ఈ పసుపుతో చేయవలసిన పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పుడు కూడానండి మనం వారాహి అమ్మవారికి పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో రకాల ఏంజల్స్ నెంబర్స్ కానివ్వండి, switchwords కానీ చేస్తూ ఉన్నామండి. అలాగనే తాంత్రిక పద్ధతిలో మనం ఈ రోజు చూడబోయే పసుపుతో ఈ పరిహారం ఎలాంటి వాళ్ళు చేసుకోవాలంటే కనుక, ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల కానీ, ఏదైనా ఒక మాట అని వాళ్ళు అలిగిన వాళ్ళు కానీ అర్థం చేసుకోలేని శక్తి ఉన్నప్పుడు అలాంటి గొడవలు అన్నీ వస్తాయండి. ఈ పసుపుతో చేసిన పరిహారం ఎవరి మధ్య అయితే అర్థం చేసుకోలేని శక్తి ఉంటుందో వాళ్ళను అర్థం చేసుకునేలాగా ఒక మంచి విషయం కోసం ఈ పరిహారం చేసుకోవచ్చండి. నిజంగా మనం ఇష్టపడే వాళ్ళు మన దగ్గరకు రావాలి అని కోరుకోవడం చాలా మంచి విషయం కదండి. అంటే తప్పు మన మీద ఉన్నప్పుడు మనం ఒప్పుకోవడంలో తప్పు లేదు కదా. మనకు ఇష్టమైన వాళ్ళే కదా, వాళ్ళు కోపంతో ఏదో అంటున్నారు అని చెప్పేసి మనం కొంచెమైనా తగ్గితే కనుక ఎలాంటి గొడవలు అనేవి పెద్దవి అవ్వకుండా ఉండడానికి కారణమవుతాయండి. అలాగనే క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళ మధ్య గొడవలు వచ్చాయి, చాలా మంచి ఫ్రెండ్స్ కానీ తను ఈ మధ్య నా నెంబర్ బ్లాక్ చేసింది, నాతో మాట్లాడడం లేదు, అటువంటి సమయంలో వాళ్ళ ఫ్రెండ్స్ కోసం కూడా ఇలాంటి పరిహారం చేసుకోవచ్చండి. ఎప్పుడూ కూడా మంచి విషయం కోసం, మనమైన వాళ్ళ కోసం, మనం దక్కించుకోవడం కోసం మనం చేస్తూ ఉన్న పరిహారాలన్నీ కూడాను హండ్రెడ్ పర్సెంట్ వరకు మనకు దక్కుతాయండి. అంతేకాని మనకు తెలియని వాళ్ళ కోసం, మనకు వశం అవుతాము అనే వాటి కోసం చేసిన ఫలితాలు అనేవి ఎప్పుడూ ఫలించవండి. మరి పసుపుతో చేయవలసిన ఈ పరిహారానికి ఒక చిటికెడు పసుపు చాలండి. ఆల్రెడీ మీ ఇంట్లో మీరు వాడుతున్న పసుపు అయినా కావచ్చు, లేకపోతే దేవుని మందిరంలో ఉన్న పసుపునైనా కానీ ఒక చిటికెడు పసుపు అయితే చాలండి. అలాంటి ఒక చిటికెడు పసుపుని తీసుకుని అందులో కొంచెం రోజ్ వాటర్ కానీ, పన్నీర్ కానీ, లేకపోతే నార్మల్ వాటర్నైనా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఒక థిక్ కలర్ పేస్ట్ లాగా చేసుకోవాలి.
చేసుకొని ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని మీరు ఎవరైతే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారో వాళ్ళ పేరును రాసి, వాళ్ళు మా దగ్గరకు రావాలి, మేము కలిసి సంతోషంగా ఉండాలి అనుకొని మనస్ఫూర్తిగా మనసులో అనుకొని వాళ్ళ పేరును అనేది ఆ వైట్ పేపర్ మీద మీరు కలుపుకున్న పసుపుతోటి ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ను మడిచి ఒక రోజు రాత్రి అంతా కూడాను దేవుని గదిలో ఉంచేయండి. తర్వాత రోజు ఆ పేపర్ని తీసి ఒక మూడు రోజుల పాటు మీరు పడుకునేటప్పుడు మీ దిండు కింద పట్టుకొని పడుకోండి. మీరు అందరూ అనుకోవచ్చండి, అసలు ఇలా జరుగుతుందా, పసుపుకు అంత శక్తి ఉందని. పసుపును ఒక మంచి శుభకార్యాలకు వాడతామండి. ఇక మంచి ఆలోచనతో చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా పనిచేస్తుందండి. ఎవరైతే ఈ పరిహారం చేస్తున్నారో వాళ్ళు మూడు రోజుల పాటు మీ దిండు కింద పెట్టుకోండి. తర్వాత నాలుగో రోజు ఆ పేపర్ను తీసి ఒక చిన్న కర్పూరంతో కానీ లేకపోతే క్యాండిల్తో కానీ ఆ ఆ పేపర్ని అనేది కాల్చేయండి. మూడు రోజుల్లోనే మిమ్మల్ని మీరు అర్థం చేసుకునే వాళ్ళు మీ దగ్గరకు వస్తారండి. ఖచ్చితంగా పనిచేస్తుంది. నమ్మకంతో చెయ్యండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.